సోషల్ మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా యాక్టివిస్టుల్ని సుమారుగా పది రోజుల నుంచి సుమారు వందకు పైచిలుగా కేసులు పెట్టి మా సోషల్ మీడియా కార్యకర్తల్ని, అభిమానుల్ని కూడా తీసుకువెళ్ళి కోర్టుల్లో ప్రొడ్యూస్ చేసి చాలా ఇబ్బంది పెడుతున్నటువంటి ఈ తరుణంలో, అయ్యా మా సోషల్ మీడియా వర్కర్స్ రాంగ్ పోస్టులు పెట్టారని మీరు అరెస్ట్ చేస్తున్నారు, మరి అవతల తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా యాక్టివిస్టులు కూడా చాలా దారుణంగా జగన్మోహన్ రెడ్డి గారిని, భారతమ్మ గారిని, అదేవిధంగా మా మాజీ మంత్రివర్యులు రజనీ గారిని నా మీద, నా కుటుంబం మీద, మా నాయకుల మీద సోషల్ మీడియాలో పెట్టారు. ముఖ్యంగా నేను కోట్ చేసింది ఏంటంటే, డైరెక్ట్గా లోకేష్ గారే ఆయన ట్విట్టర్లో జగన్మోహన్ రెడ్డి గారిని దూషించినటువంటి పోస్ట్ కూడా నేను కంప్లైంట్లో జతపరచడం జరిగింది. దానితో పాటు ప్రస్తుతం ఉన్నటువంటి స్పీకర్గా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు ట్వీట్ చేసినటువంటి దాన్ని కూడా నేను కోట్ చేసి ఇవ్వటం జరిగింది. ఇస్తే ఇంతవరకు మరి యాక్షన్ తీసుకున్నటువంటి చర్యలు కనిపించటం లేదు. యాక్షన్ తీసుకుంటారా లేదా తర్వాత విషయం. కనీసం ఒక కంప్లైంట్ ఇచ్చిన తర్వాత దాన్ని రిజిస్టర్ చేసి దానికి ఎఫ్ఐఆర్ ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్టర్గా దాన్ని రిజిస్టర్ చేసి క్రైమ్ నెంబర్ ఇచ్చి ఆ క్రైమ్ నెంబర్ తర్వాత విచారణ చేసి దానిలో వాస్తవం ఉందా లేదా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. కానీ మేము ఇచ్చినటువంటి పది కంప్లైంట్లు నాకున్నటువంటి ఇప్పుడు సమాచారం వరకు ఏ ఒక్క కంప్లైంట్ కూడా రిజిస్టర్ చేయలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అయితే సుమారుగా మూడు వందల దాకా కేసులు రిజిస్టర్ చేశారు.